వేములవాడ పట్టణంలో ప్రతిరోజు డ్రంక్ అండ్ డ్రైవ్ మరియు వెహికల్ చెకింగ్ చేయడం జరుగుతుంది. ఎందుకనగా ఈ మధ్య కాలంలో చాలా వరకు మన పర్సన్స్ అయినా ఎవరైనా సరే ఈ ఆరోగ్యం అనారోగ్యం కారణంగా కానీ వేరే ఇతర కారణాల వల్ల కానీ చనిపోవడం లేదు. Most of the people are dying because of మనకి డ్రంక్ అండ్ డ్రైవ్ వల్ల వల్ల లేదంటే రహదారిలో సరైన సూచనలు పాటించకపోవడం వల్ల, ఈ ట్రాఫిక్ రెగ్యులేషన్స్ ఫాలో కాకపోవడం వల్ల, దీనివల్ల యాక్సిడెంట్స్ అవుతున్నాయి. సో నేను అందరికీ కోరేది ఒకటే, తాగి మాత్రం బండి నడపకండి. ఎవరన్నా తాగి బండి నడిపినా వాళ్ళకి చెప్పండి, ఆ రోజు అక్కడనే స్టే చేసి నెక్స్ట్ డే తాగని వ్యక్తితో ద్వారా లేదంటే ఒక రోజు అక్కడ స్టే చేసి వెళ్ళమని చెప్పండి.
అంటే ఇప్పుడు మీ తనిఖీలో భాగంగా డ్రంక్ అండ్ డ్రైవ్ ఎక్కువ పట్టుబడుతున్నారు, రోడ్డు భద్రత అంటే హెల్మెట్ లేకుండా కానీ డ్రైవింగ్ లైసెన్స్ లేకుండా పట్టుబడుతున్నారు. అంటే
అంటే మనకి రోజు డ్రంక్ అండ్ డ్రైవ్ స్ట్రిక్ట్గా చేయడం జరుగుతుంది. స్ట్రిక్ట్గా చేయడం జరుగుతుంది. డ్రంక్ అండ్ డ్రైవ్ డైలీ ఎంత కాదన్నా ఒక టెన్ టు లెవెన్ మెంబర్స్ దొరుకుతారు. మరియు మోస్ట్ ఆఫ్ the time మేము హెల్మెట్ మీద ఫోకస్ చేస్తున్నాం. ఎందుకంటే మనకి ఏదైనా యాక్సిడెంట్ జరిగితే మేజర్గా హెడ్ హెడ్ ఇంజురీ వల్ల మనకి చనిపోయే ప్రమాదం ఎక్కువ ఉన్న ఎక్కువ ప్రాబబిలిటీ ఉంటుంది చనిపోవడానికి. సో దాన్ని రెడ్యూస్ చేయడం కోసం మేము హెల్మెట్ మీద స్ట్రిక్ట్గా యాక్షన్ తీసుకున్నాం. మా ఏఎస్పీ మేడం గారు, మా టౌన్ సిఎస్ఆర్ కూడా ఏఎన్పిఆర్ కెమెరాస్ పెట్టించారు. ఇక్కడ వాటి ద్వారా కూడా ఆటోమేటిక్గా హెల్మెట్ మరియు ట్రిపుల్ రైడింగ్ అయినా, రాంగ్ రూట్ డ్రైవింగ్ అయినా, సీట్ బెల్ట్ లేకపోవడం వల్ల ఇలాంటి చలాన్లు కూడా మేము డైలీ జనరేట్ చేస్తున్నాం. వాటి మీద అవగాహన కల్పించుకుంటూ అందరికీ ముందుకు సాగుతున్నాం.
అంటే ఇప్పుడు Korutla bus stand main college area, పొద్దున కాలేజీకి పోయే టైంతో స్టార్టింగ్ టైం నుంచి ఈవినింగ్ ఎండింగ్ టైంలో మధ్యలో ఒక నాలుగు నుంచి ఐదు వెహికల్స్ సైలెన్సర్ తీసేసి నడుస్తా ఉన్నారు. వాళ్ళని మీకు వాళ్ళని ట్రేస్ చేయడానికి మీరు ఏం చేస్తా ఉన్నారు? అటువంటి జరిగినప్పుడు ప్రజలు మీకు ఎట్లా సంప్రదించాలి?
మేము ప్రజల నుంచి కొన్ని అభ్యర్థులు స్వీకరించినాం. ఇలాంటి కేటీఎం బండ్లకి సైలెన్సర్లు వేసి నడుపుతున్నాను. ఇప్పటి వరకు మేము రెండు బండ్లు తీసుకున్నాం. వారిపై ఎంవీ యాక్ట్ ప్రకారం యాక్షన్ కూడా తీసుకోవడం జరిగింది. వాళ్ళ ఫ్యామిలీ ఆధ్వర్యంలో కౌన్సిలింగ్ కూడా చేయడం జరిగింది. ఇంకా కూడా మా శాట్ టీం అని మాకు శాట్ టీం ఉంటుంది. ఆ SAT team every time evening టైంలో కాలేజీ పిల్లలు తిరిగే టైంలో అక్కడ మఫ్టీలు అన్నా లేదంటే బండి ఎక్కడ పెట్టి దూరంగా ఉండి చూస్తుంటారు. ఎవరైనా అలాంటి వ్యక్తులు ఉంటే మేము పట్టుకోవడం జరుగుతుంది. లేదంటే ఎవరికైనా తెలిసి ఉంటే వాళ్ళ బండి నెంబర్ ఫోటో తీసి మాకు పంపించండి, మేము వాళ్ళ డీటెయిల్స్ తెలుసుకొని మనం స్టేషన్ పిలిపించడం జరుగుతుంది.